హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా సీను. మీకు ఒక చిన్న మాట చెప్పాలని మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏమి లేదు ఫ్రెండ్స్, మీకు కూడా సీతాఫలాలు అంటే ఇష్టమైన ఫ్రెండ్స్. సీతాఫలాలు ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు ఫ్రెండ్స్. కానీ నేను ఎన్నిసార్లు తిన్నా ఇలాంటి సీతాఫలం ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? దీని టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలీదు, అంటే మన సీతాఫలంలా ఉంటుందో తెలీదు, కానీ నేను ఇప్పుడే చూశాను దాన్ని. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో, మంచిగా పండి చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా తింటే ఇలాంటి సీతాఫలం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చూడలేదు, అందుకే ఫ్రెండ్స్ మీకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. థౌజండ్ వాచ్ అవర్స్ అందరు వాచ్ అవర్స్ వచ్చారులే పర్లేదు అనుకుంటే నా వీడియోస్ ఎవరూ చూడట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారనే కదా ఛానల్ స్టార్ట్ చేశాను. Please friends, like, share.